Hey beautiful people, welcome back to my YouTube channel. నేను లాస్ట్ వీడియోస్లో అయితే coconut plant and grape plant, so ఇలా కొన్ని అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో వాటికి కొంచెమే రీచ్ వచ్చింది అనుకోండి. బట్ నేనైతే అనుకోకుండా మా రిలేటివ్స్ ఇంటికైతే ఒక చిన్న పూజ ఉంటే వచ్చాను. అప్పుడైతే ఈ వీడియో అయితే షూట్ చేశాను. చిన్న గార్డెన్ టూర్ అనమాట. వీళ్ళైతే ప్లాంట్స్తో పాటు ఇక్కడ కొన్ని కోళ్ళనైతే పెంచుతున్నారు. సో ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. సో నెక్స్ట్ టైం వీలైతే చూపిస్తాను. బట్ ఇప్పుడైతే నేను ఈ చూపించే గార్డెన్ టూర్లో అయితే ఏమేమి ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయో చెప్పేస్తాను. ఒకసారి అయితే మీరు కూడా చూసేసేయండి. మీరు కూడా ఇలా ఒక గార్డెన్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ ఉన్నంతసేపు చాలా పీస్ఫుల్గా బాగా అనిపించింది. ఎంత చూసినా చూడాలనిపించడం, ఇంకా ఆ ఖాళీ ఉన్న ప్లేస్లో కూడా ఇంకా చాలా ప్లాంట్స్ పెట్టాలనిపించింది. ఇక్కడైతే మీకు ఫస్ట్గా చూసుకుంటే సపోటా అండ్ బనానా ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు చూస్తుందైతే స్టార్ ఫ్రూట్ ప్లాంట్. సో మనకి ఇప్పుడైతే స్టార్ ఫ్రూట్స్ లేవు. Then next అయితే మనకి సంత్రాలు అనమాట. ఇవైతే మనకి బ్లాక్గా ఉండి కొంచెం లావుగా అయ్యాక స్వీట్గా అవుతాయి. ఇప్పుడైతే కచ్చాగా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా పండాయో, చెట్టు నిండా ఫ్రూట్సే ఉన్నాయి. ఇక్కడ చాలా ఎక్కువ నెంబరింగ్లో ఉన్నాయంటే అది బనానా ప్లాంట్సే. చూసారు కదా, ఎందుకంటే ఒక్కసారి మనం బనానా ప్లాంటింగ్ అయితే చేసేస్తే మాత్రం దానికి చాలా పిలకలు వచ్చేసి చాలా వస్తాయి. ఇక్కడైతే చూస్తుంటే మనకి బనానా చాలా బాగుంది. మన రెగ్యులర్ బనానానే, బట్ ఎక్కువ ఉన్నాయి. వాటికైతే ఫ్లవరింగ్ వచ్చేసింది. నేను ఫ్లవర్తో ఒకసారి అయితే ఏదైనా రెసిపీ చేసి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, బట్ నాకు దొరకట్లేదు. ఒకవేళ దొరికితే అయితే ట్రై చేస్తాను. Then next అయితే మనకి ఇక్కడ గంగరేగు పళ్ళు అండ్ మ్యాంగో ట్రీ ప్లాంట్స్ ఇలా చాలా ఉన్నాయి. సో వీటికంతా ఈ సీజన్ కాదు కాబట్టి ఫ్రూటింగ్ అయితే తక్కువ ఉంది. గంగరేగు పళ్ళు అయితే ప్లాంటింగ్ వచ్చేసి. ఆ తర్వాతకి మీకు చాలామందికి తెలియదు, ఇక్కడ వాక్కాయ చెట్టు ఉందండి. వాక్కాయ అంటే అదే అండి, మనకి కేక్స్లో వాటిలలో చెరీస్ ఇస్తారు కదా, ఆ ప్లాంట్. దీనికోసం అయితే నేను సపరేట్గా ఒక వీడియో చేసేసాను. చిన్న ప్లాంట్ అయితే దీనికి కాయలు కూడా ఉన్నాయి. అదైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీలో ఎంతమందికి ఇలా గార్డెన్ ఉందో కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్.